अभी नहीं चलने में अभी नहीं चलने में जाना बहुत ना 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 अभी नहीं चलने में जाना बहुत

దాని ఒక యాభై సెంట్ల స్థలం మాత్రమే అవసరమవుతుంది మన ఈ రోజు మనం చూస్తున్నాం నగరపాలక సంస్థలో దాదాపుగా నాలుగు వేల కోట్ల రూపాయలు డీజిల్ ఖర్చు అవుతుంది అని చెప్పి మనం బడ్జెట్ పొందవచ్చుకున్నాం మరి నాలుగు కోట్ల రూపాయలు ఈ ప్లాస్టిక్ సంబంధించి ప్లాస్టిక్ ద్వారా డీజిల్ అయితే వాళ్ళని పెట్రోల్ అయితే వాళ్ళని కృష్ణాలు కార్బన్ అయితే నాలుగు రకాల ఉత్పత్తులు ఉత్పత్తి చేసే అవకాశం ఉంది టన్ను ప్లాస్టిక్ ద్వారా నాలుగు వందల నుంచి ఐదు వందల లీటర్లు డీజల్ ఉత్పత్తి అయ్యే అవకాశం ఉంది ఇప్పటికే దీనికి గజాబ్ లో కూడా ఈ ఇండస్ట్రీ ఉంది మరి బెంగళూరు లో కూడా ఇండస్ట్రీ ఉంది మరి దీనికి సంబంధించి ఒక టన్ను కెపాసిటీలో అయితే రెండు రెండున్నర కోట్లు అవుతుంది రెండు టన్నుల సామర్థ్యంతో అయితే నాలుగు కోట్లు అవుతుంది విషయం ఈ రెండు టన్నుల కెపా సామర్థ్యంతో మనకు డీజల్ దాదాపుగా ದೀನ ದ್ವರ ಮನ